తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరోసారి అన్నదాతలకు రైతు బీమాను అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. రేపే దాని యొక్క చివరి తేదీ. మరి దాన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరికి, కొంతమందికి మాత్రమే అప్లై చేసుకునే అవకాశం ఉంది. మరి దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అంటే పత్రాలు ఏంటి, ఎక్కడ సమర్పించాలి, దానికి అర్హతలు ఏంటి ఏంటి అనేటువంటి విషయాల గురించి మాట్లాడుకుందాము. తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాత చూడాల్సినటువంటి వీడియో. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రైతు బీమా గురించి తెలుసుకోవాలి, చేసుకోవాలి. ఈ యొక్క రైతు బీమా అనేటువంటిది ఎలా అవసరం అవుతుంది మనకు అనేటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. దీనికి మనము డబ్బులు కట్టాల్సినటువంటి అవసరం ఏం లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం అయితే మన వంతు బీమాను రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. మరి మనం చేయాల్సిందల్లా కేవలం అప్లై చేసుకోవడమే. ఆ అప్లై కూడా ఎవరు చేసుకోవాలి, ఎక్కడ ఇవ్వాలి అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఖచ్చితంగా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, ఎవరైతే స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తేనైతే మీకు అర్థం కాదు. ప్రతి ఒక్క అన్నదాత చూడండి. ఎవరైనా మీకు తెలిసినటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకు అంటే ఈ వీడియో చాలా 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 ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరైతే చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మనమైతే ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక తెలంగాణలో 18 ఏండ్లు నిండినటువంటి రైతులకు ఛాన్స్ ఆగస్టు 14 నుంచి ప్రారంభం, దరఖాస్తు చేసుకోండి ఇలా. అయితే ఆగస్టు 14 వరకే మనకైతే అప్లై చేసుకోవడానికి చివరి తేదీ. అప్పటి నుంచి అయితే మనకి ఇది ప్రారంభమవుతుంది. అయితే 18 ఏండ్ల నుంచి వెళ్ళి 59 ఏండ్ల వయస్సు ఉన్నటువంటి ప్రతి రైతు ఈ యొక్క రైతు బీమాకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రైతు పేరు మీద పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలి. దీంతో పాటు ఆధార్ కార్డు ఉంటే ఏఈఓల వద్ద దరఖాస్తు చేసుకోవచ్చును. ఇప్పటికే వీటికి సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కాగా ఆగస్టు 13 చివరి తేదీగా ఉంది. ఇంకా దరఖాస్తు చేయని వారు ఉంటే దరఖాస్తులు చేసుకుని వ్యవసాయ శాఖ అధికారులు సూచించారు. ఈ పథకం ద్వారా రైతు మరణిస్తే వారి కుటుంబానికి 5 లక్షల వరకు పరిహారం అయితే అందుతుంది. అయితే ఈ యొక్క బీమా ఎందుకు ఉపయోగపడుతుందయ్యా అంటే, మనం ఆ మధ్యతరగతుల్లో ఏంది అని అంటే ఓ 1000 2000 పెట్టి ఎక్కడైనా ఓ పాలసీ తీసుకోవాలంటే మనకు ధైర్యం రాదు. కానీ బయటనైతే ఖర్చు చేస్తాము, ఓకేనా. కానీ ఒకవేళ అనివార్య కారణాల వల్ల మనం మరణిస్తే మన వెనుక ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఏం ఆధారు ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి మనం కట్టకపోయినా మన వంతు ప్రీమియము రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏదైతే ఉందంటే కేవలము దానికి కావాల్సిన పత్రాలతోని అప్లై చేసుకోవాలి. ఆ అప్లై కూడా ఏ విధంగా చేసుకోవాలి, ఎవరికి ఇవ్వాలి అంటే ఏఈఓలకి ఇవ్వాలి. మరి దానికి ఏంటి ఏంటి అని అంటే మరి 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 59 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వారు మాత్రమే దీనికి అర్హత కలిగి ఉంటారు. 59 సంవత్సరాలకు ఒక రోజు ఎక్కువ ఉన్నా కూడా దీనికైతే అర్హత ఉండదు. మనం మరణించిన తర్వాతకి గతంలోనైతే మనకు గత ప్రభుత్వంలోనైతే కేవలము మనకు దశదిన కర్మ ఉంటుంది కదా, 12 రోజుల వరకే మనకు దీనికి సంబంధించినటువంటి చెక్ అయితే ఎవరైతే నామినీ ఉంటారో ఆ నామినీకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అన్నదాతనైతే తప్పనిసరిగా దీన్ని చేసుకోండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు, అంటే రైతు అందరంటే అందరు కాదు, 18 సంవత్సరాలు ఉన్నాయని నేను చేసుకోవచ్చు అంటే అట్లా కాదు చేసుకునేది. మీ పేరు మీద ఏముండాలి? భూమి ఉండాలి, మీకు పాస్బుక్ ఉండాలి. గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాస్బుక్ ఉంటేనే మీరు అప్లై చేసుకోవచ్చు. 18 సంవత్సరాలు ఎన్ని రోజులు చేసుకోమన్నా అంటే అది కాదు, దానికి మెయిన్ అర్హతనే భూమి. భూమి ఉన్నటువంటి రైతులు అది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. అయితే కొంతమందికి ఏంటంటే ఎక్కువ భూములు ఉండవు, కొంతమంది మామూలుగా 18 సంవత్సరాలు నిండకుండానే వారి పేరు మీద భూమి ఉంటుంది. కానీ వాళ్ళకు అర్హత మాత్రం 18 సంవత్సరాలు నిండిన తర్వాతకే వస్తుంది. కాబట్టి ప్రభుత్వం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వారు ఈ మధ్యలో ఎవరైనా భూమి కొనుక్కుంటారు, ఏది ఓ 30 సంవత్సరాలకు 40 సంవత్సరాలకు భూమి కొనుక్కుంటారు. ఆ కొనుక్కొని వాళ్ళు పట్టాకెక్కించుకున్న తర్వాతకి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇది ఎప్పటికీ ఉండదు ఈ అవకాశం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ కల్పించడం జరిగింది. గతంలో ఉంది, ఈ మధ్యలో మళ్ళీ రాలేదు, ఇప్పుడైతే వచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. ఇక మిగతా విషయాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వము రైతులకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. రైతు భరోసా, రైతు బీమా, ఫసల్ బీమా యోజన వంటి పథకాల అమలు అవుతున్నాయి. ఇప్పటికే రైతులకు పంట పెట్టుబడి సాయంలో ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదని రైతు భరోసా నిధులు విడుదల చేసిన ప్రభుత్వము రైతు బీమా పథకంకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పథకాల్లో ఒకటైనటువంటి రైతు బీమాకు కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు చివరి గడువును ఆగస్టు 13గా వ్యవసాయ శాఖ అధికారులు నిర్ణయించారు. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందినటువంటి రైతులు, అలాగే గతంలో పాస్బుక్ ఉన్నప్పటికీ ఈ పథకంలో చేరని వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అయితే మీకు గతంలో పట్టా ఉన్నా కూడా ఒకవేళ మీకు అప్లై చేసుకునే విధానం తెలియకనో లేకపోతే ఏదైనా మిస్టేక్ చేసో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు అప్లై చేసుకోండి. అది మీ యొక్క ఆధార్ కార్డులోనైతే 60 సంవత్సరాల లోపే ఉండాలి, 59 సంవత్సరాల లోపు, సారీ, 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారే చేసుకోవాలి. కొత్తగా మా పట్టా పాస్ పుస్తకం వచ్చిన వారైనా సరే, గతంలో ఉన్నటువంటి వారు అప్లై చేసుకునే అవకాశం లేక చేసుకున్నటువంటి వారు ఎవరైనా కూడా ఇప్పుడైతే అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే వ్యవసాయ శాఖ అధికారులు కల్పించడం జరిగింది. అది కూడా ఆగస్టు 13, అంటే 13 అంటే రేపే చివరి తేదీ. ఇకనైనా కూడా మీరు వెంటనే వెళ్ళి ఈ యొక్క అప్లై అయితే చేసుకుంటే బాగుంటుంది. 2018 ఆగస్టు 14న ప్రారంభమైనటువంటి రైతు బీమా పథకము రైతుల కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తుంది. ఈ పథకం కింద నమోదైనటువంటి రైతు దురదృష్టవశాత్తు మరణిస్తే అతని కుటుంబానికి 5 లక్షల ఆర్థిక సహాయం అందుతుంది. ఇది సహజ మరణమైన, ప్రమాదవశాత్తు మరణమైన వర్తిస్తుంది. ఈ బీమా మొత్తాన్ని ప్రభుత్వం నేరుగా నామినీ బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు రైతులు కొన్ని పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. అవి రైతు బీమా దరఖాస్తు ఫారాము, పట్టాదారు పాస్ పుస్తకము జిరాక్సు లేదా ఎంఆర్ఓ డిజిటల్ సంతకంతో కూడినటువంటి డిఎస్ పేపరు, రైతు ఆధార్ కార్డు, నామినీ ఆధార్ కార్డు ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. అప్లై చేసుకునేటువంటి వారు ఖచ్చితంగా మీరు ఎవరైతే నామినీ పెడతారో, మీరు మరణించిన తదనంతరం ఎవరికైతే డబ్బులు రావాలని చెప్పేసి అనుకుంటారో వారి యొక్క ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా అందులోనైతే కంపల్సరీగా ఇవ్వాల్సి ఉంటుంది. వాటన్నిటితో పాటుగా మనం ఏదైతే ఈ రైతు బీమా అప్లై చేసుకోవడానికి ఫామ్ ఉంటుందో ఆ ఫామ్ ఫిల్అప్ చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓను కానీ ఏఓను కానీ సంప్రదించినట్లయితే మీకు దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే రైతు వయస్సు 18 నుంచి 59 ఏండ్ల మధ్యలో ఉండాలి. అంటే 1966 ఆగస్టు 14 నుండి 2007 ఆగస్టు 14 మధ్యలో జన్మించిన వారై ఉండాలి. రైతుల నుంచి ఎటువంటి ప్రీమియం వసూలు చేయకుండా తెలంగాణ ప్రభుత్వం స్వయంగా ఎల్ఐసికి ప్రీమియం చెల్లిస్తుంది. మొదటి ఏడాదిలో ఒక్కో రైతుకు 2,271.50 చొప్పున ప్రీమియం చెల్లించింది. అయితే ప్రతి సంవత్సరం ఈ ప్రీమియం మొత్తం పెరుగుతూ వస్తుంది. అయినా కూడా ప్రభుత్వం ఈ భారాన్ని రైతులపై మోపకుండా తానే భరిస్తుంది. ఈ ఆర్థిక సహాయం వల్ల రైతు కుటుంబాలు ఆపద సమయంలో ఆర్థిక ఇబ్బందుల నుంచి వెళ్ళి కొంతవరకు బయటపడగలుగుతారు అనేటువంటిదే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, దీని లక్ష్యం ఏంటంటే, నేను ఇందాక చెప్పినా కదా, ఒక 2,000 రూపాయలు పెట్టి ఒక ప్రీమియం తీసుకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే మీ కుటుంబానికి ఒక 5 లక్షలు 10 లక్షలు వస్తాయి అంటే ఎవరు తీసుకోడు. బయట పోయి దేనికో దేనికో ఖర్చు చేయమని చేస్తారు. కాబట్టి ప్రభుత్వం దాని గురించి ఆలోచన చేసి ఈ యొక్క భారాన్ని కూడా ఆ 2,000 లేదా అంతకంటే మించిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించడానికి అయితే ముందుకు రావడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం సంవత్సరం పెరుగుతూ పోతుంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఇది అధిక భారం అయినప్పటికీ కూడా రైతులకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మనకు దీనికి సంబంధించి రేపే చివరి తేదీ. తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాత ఎవరైనా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి పత్రాలన్నీ తీసుకొని ఏఈఓను కానీ ఏఓను కానీ సంప్రదించినట్లయితే మనకు ఈ యొక్క రైతు బీమాను మనం పొందగలుగుతాము. ఏదైనా ప్రమాదవశాత్తు కానీ లేకుంటే ఆకస్మికంగా కానీ జరిగినటువంటి ప్రమాదాల వల్ల నష్టం అనేటువంటిది మనకు జరిగినప్పటికీ కుటుంబ సభ్యులకు ఆర్థిక భరోసాను ఇవ్వడమే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్క అన్నదాతనైతే దీన్ని యూజ్ చేసుకుంటే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం 2025-26 బీమా సంవత్సరం ఆగస్టు 14 నుండి అయితే మనకు ప్రారంభం కానుంది. ఈ నెల 13 వరకు అప్లికేషన్ చేసుకున్న వారి పేర్లను అధికారులు రైతు బీమా పోర్టల్లో నమోదు చేయనున్నారు. రాష్ట్రంలో దాదాపుగా 76 లక్షల మందికి పైగా పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నటువంటి రైతులు ఉన్నారు. అర్హులైన రైతులు తమ దరఖాస్తును స్థానిక వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఓకి సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఎవరైతే మనకు ఆగస్టు 13 వరకు అప్లికేషన్ పెట్టుకుంటారో వారు ఆగస్టు 14 నుంచి వెళ్ళి రైతు బీమా అనేటువంటిది పొందేందుకు అవకాశం ఉంటుంది. ఆగస్టు 14 నుంచి వెళ్ళి మనకు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినటువంటి, ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి అయితే 5 లక్షల వరకు ఎక్స్గ్రేషియా అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రీమియం చెల్లించడం వల్ల మనకు 5 లక్షలు అయితే రావడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ 13 అయిపోయింది, 14, 15 అన్నా నేను అప్లై చేసుకోలేదు, అది ఇది అంటేనైతే ఏం కుదరదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ యొక్క డేట్ను ఎక్స్టెండ్ చేస్తేనైతే మనకు అవకాశం ఉంటుంది. కానీ ఎక్స్టెండ్ చేస్తుందో చేయదో తెలియదు కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా కూడా పక్కన పెట్టయితే మనకు రేపటి వరకు చివరి తేదీ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క అన్నదాతనైతే అప్లై చేసుకుంటే మనకు 5 లక్షల వరకు ఎక్స్గ్రేషియా అయితే రావడం జరుగుతుంది. ఇగో ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.